పెళ్లి వ్యవస్థలో అనగా పెళ్లి సందర్భంలో కట్న కానుకల కంటే కూడా ఎదుటివారి అంటే అమ్మాయి కావచ్చు, అబ్బాయి కావచ్చు, వారి కుటుంబానికి సంబంధించిన సర్నేమ్, ఇంటి పేరుని కూడా చూస్తుంటారు. వారి యొక్క ఇంటి పేరు ఆ గొప్పతనాన్ని చూసుకొని కట్న కానుకలకు సంబంధం లేకుండా కూడా ఫ్రీగా, అంటే ఏ లాంఛనాలు లేకుండా పెళ్లిళ్ళు చేసుకున్న సందర్భాలు కూడా ఉంటాయి. అంటే వారి యొక్క గొప్పతనాన్ని చూసి, వారి మంచితనాన్ని చూసి, వారికి ఉన్న కుటుంబ వ్యవస్థను చూసి, అనగా ఇంటి లోపల అన్నదమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు వాళ్ళ యొక్క కలయిక, ఆ ఒక మంచితనాన్ని, ఆ ఒక ప్రవర్తనని, ఆ ఒక మర్యాదని చూసుకొని అమ్మాయిని ఫ్రీగా చేసుకునే రోజులు ఇంకా ఉన్నాయి. కాబట్టి మీరు ఇంటిలో ఉన్న అమ్మాయిని అబ్బాయి వాళ్ళ ఇంటికి పంపించాలి, మంచి కుటుంబానికి ఇవ్వాలి అనుకుంటే మనలో ఉన్న మైనస్ పాయింట్ అన్నింటినీ కూడా కడిగేస్తూ ఒక మంచి సత్ప్రవర్తనతో ఎదుటి వారిని గౌరవిస్తూ మన కుటుంబాన్ని అంతా కూడా ఐకమత్యం చేసుకుంటూ ఇలా వెళ్తుంటే మనల్ని గమనిస్తూ వీళ్ళ అబ్బాయి వాళ్ళు మన చుట్టీరికము, మనలో ఉన్న వ్యవస్థనంతా గమనిస్తూ ఈ ఇంటిలోనూ ఉన్న అమ్మాయిని మనము చేసుకుంటే చాలా మర్యాద ఉంటుంది. మర్యాదగా ప్రవర్తించే వాళ్ళ ఇంటిలో నుండి మన అమ్మాయిని తెచ్చుకున్నట్టయితే మన ఇంటికి గౌరవతగా ఉంటుంది, చాలా గౌరవప్రదంగా ఉంటుంది. ఇలాంటి అమ్మాయిని తెచ్చుకోవాలి అనే ఆరాటం అబ్బాయి లోపల వచ్చే విధంగా, అబ్బాయి తల్లిదండ్రుల లోపల వచ్చే విధంగా మన ప్రవర్తనని గమనిస్తూ మన ఇంటిలోని అమ్మాయిని అడిగే విధంగా మనం ప్రవర్తిస్తే చాలా మంచిగా ఉంటుంది. నా పేరు ముసలోజు శ్రీనివాసచారి.